<laughs> భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నాడో తెలుసా? <laughs> పాపం మీకు భగవద్గీత చదవడానికే టైం లేదు మరి. అర్ధరాత్రి 1 గంట వరకు <laughs> సెల్ ఫోన్లో అర్ధనగ్నపు ఫోటోలు ఆడళ్ళై చూడడానికే మీకు టైం సరిపోదు మరి. ఇక భగవద్గీత మీరేం చదువుతారు గనుక? భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్పాడో తెలుసా? బైక్ డ్రైవ్ చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయమన్నాడు. లేదంటే మీరు డైరెక్ట్గా కాలింగ్ బెల్ కొట్టేసి స్వర్గానికి వెళ్ళిపోతారు. ఆ మృత్యువుకు <laughs> బలి బలి అయిపోతారు. అందుకనే భగవద్గీతలో శ్రీకృష్ణ.